త్వరలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఉండడం వలన కొంతమంది విద్యార్థులు ఒకప్పుడు ఇక్కడే చదువుకొని బయటికి వెళ్ళి చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న వారు వచ్చి ఇదే స్కూల్లో టెన్త్ క్లాస్ చదివే పిల్లలకి పెన్నులు, అట్టలు పంపిణీ చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. వీళ్ళు సీనియర్లుగా కొంచెం టెన్త్ క్లాస్ స్టూడెంట్లకు కానీ ఎగ్జామ్స్లో ఎలా రాయాలి అని కొన్ని మెలకువలు నేర్పించడం కానీ జరిగింది. ఒకరికి స్పీచ్ ప్రతి ఒక్కరు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒకరు ఒకరు విధంగా వాళ్ళకి స్టూడెంట్లకి మంచి మాటలు చెప్పి వాళ్ళని ప్రోత్సహించారు. ఎగ్జామ్కి ఎక్కడ వాళ్ళు ఎదబాడుకోకుండా మంచి ఎనర్జీగా మాట్లాడి వాళ్ళని ఫుల్ ఎంకరేజ్ చేసి వాళ్ళు అభినందిస్తూ వాళ్ళని ఉత్సాహం పరచడానికి పెన్నులు, అట్టలు ఇవ్వడం జరిగింది. మీరందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారని అందరికీ భరోసా కల్పించి వాళ్ళకి ధైర్యంగా చెప్పడం జరిగింది టెన్త్ క్లాస్ స్టూడెంట్లకి.